ఈరోజు తేదీ 11/6/2025 నాడు ఉదయం 8:30 9 గంటల ప్రాంతంలో మాకు వచ్చిన సమాచారం మేరకు ఈ ఘనపూర్ మర్డర్ కేసుకు సంబంధించి అక్యూజ్డ్ ఘనపూర్ గ్రామానికి వచ్చిన సమాచారం మేరకు అతని ఇంటికి వెళ్ళి అక్యూజ్డ్ దిలీప్ కుమార్ని వెళ్ళి కస్టడీలో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది గత ఈ నెల 4వ తేదీ నాడు రాత్రి అందాజ 9 గంటలకు డిసీజ్డ్ రాములు వాళ్ళ ఇంటికి వచ్చి ఉండగా ఈ అక్యూజ్డ్ దిలీప్ కుమార్ పని నుంచి వచ్చి వాళ్ళ పెదనాన్నతో గొడవపడి, ఈ చాలా రోజుల నుంచి ఇల్లు మధ్యలో గొడవ అవుతుంది కాబట్టి ఈ ఇల్లును ఎట్లయినా ఈయన దక్కించుకోవాలనే ఉద్దేశంతో, చంపితేనే ఈ ఇల్లు ఈయనకు దక్కుతుందనే ఉద్దేశంతో అతన్ని కొట్టి తీవ్రంగా గాయపరిచి పెట్రోల్ పోసి తగలబెట్టంగా తీవ్ర గాయాల పాలై ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తేదీ 9 నాడు సాయంత్రం అతను ఉస్మానియా ఆసుపత్రిలో మరణించడం జరిగింది. దాన్ని మేము మర్డర్ కేసుగా కేసు నమోదు చేసి దర్యాప్తు నిర్వహించగా ఈరోజు దిలీప్ కుమార్ అతని ఇంటికి వచ్చిందనే సమాచారం మేరకు గన్పూర్ గ్రామంలోని నేరస్తుని ఇంటి వద్ద అతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అది అరెస్ట్ చేసి అతని దగ్గర ఏదైతే అతను పెట్రోల్ తేవడానికి వెళ్ళిన స్కూటీని, అలాగే అతని ఫోను మరియు పెట్రోల్ తీసుకురావడానికి వచ్చిన బాటిల్, అగ్గిపెట్టె అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. మరిన్ని వివరాలు ఇందులో దర్యాప్తు నిర్వహించి ఇంకా ఎవరైనా ఉన్నా వాళ్ళందరినీ కూడా దర్యాప్తు నిర్వహించి అన్ని వివరాలు సేకరించి తదుపరి వివరాలు తెలియజేస్తాం.
ఇది బోర్డు గురించా?